Welcome to GOVT EMPLOYEE News. Gratuity పరిమితిని కేంద్ర ప్రభుత్వం ఇరవై లక్షలకు పెంచింది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులకు మేలు చేస్తుందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జెట్లీ అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి ప్రవేశపెట్టిన తాత్కాలిక బడ్జెట్ సందర్భంగా ఉద్యోగుల గ్రాట్యుటీని పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచినట్లు మంత్రి పీయూష్ గోయల్ గుర్తు చేశారు. ఆదాయపు పన్ను చట్టం కింద ఇరవై లక్షల వరకు గ్రాట్యుటీపై ఎలాంటి పన్ను ఉండదు. ఇది ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లోని ఉద్యోగులకు మేలు చేస్తుందని అరుణ్ జెట్లీ ట్వీట్ చేశారు. పది లక్షలుగా ఉన్న ఉద్యోగుల గ్రాట్యుటీ పరిమితిని గత ఏడాది మార్చిలో ప్రభుత్వం ఇరవై లక్షలకు పెంచిన విషయాన్ని పీయూష్ గోయల్ ఈ బడ్జెట్ ప్రసంగం సందర్భంగా గుర్తు చేసిన సంగతి తెలిసిందే. ఏదేని సంస్థలో ఐదేళ్ల పాటు పనిచేసిన ఉద్యోగులు గ్రాట్యుటీకి అర్హులు. ఉద్యోగి పదవీ విరమణ చేసినా, ఉద్యోగాన్ని బదిలీ చేసినా గ్రాట్యుటీ చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఉద్యోగి సర్వీసులో ఉండి దివ్యాంగులైనా, చనిపోయినా పదవీ విరమణానికి వచ్చే సర్వీసును లెక్కించి వారసులకు నగదు చెల్లిస్తారు. ఉద్యోగి ఉద్యోగం మానేసినప్పుడు, పదవీ విరమణ చేసినప్పుడు చివరి నెల జీతంలోని మూలవేతనం, కరువు భత్యం కలిపి వేతనంగా లెక్కిస్తారు. తాజా పెంపుతో అధిక వేతనాలు పొందేవారికి ఎక్కువ ఆర్థిక ప్రయోజనం చేకూరనుంది. తక్కువ వేతనాలు పొందేవారికి వచ్చే గ్రాట్యుటీ చాలా తక్కువ. ఉదాహరణకు ఒక వ్యక్తి పద్దెనిమిది ఏళ్లకు ఉద్యోగంలో చేరాడనుకుందాం. పదవీ విరమణానికి వేతనం, మూలవేతనం, కరువు భత్యం కలిపి నలభై ఐదు వేల పైన ఉంటే గ్రాట్యుటీ కింద అధిక మొత్తంలో పెంపు ఫలం అందుతుంది. అంటే ఆ వ్యక్తికి వచ్చే గ్రాట్యుటీ పది లక్షల ముప్పై ఎనిమిది వేలు అవుతుంది. గతంలో పది లక్షల కంటే గ్రాట్యుటీ అర్హత ఎక్కువగా ఉన్న పది లక్షలకు పరిమితం చేసేవారు. ఒకవేళ వేతనం ఎనభై ఐదు వేలకు పైబడి ఉంటే పూర్తిగా మేలు జరుగుతుంది. ఆ ఉద్యోగికి పంతొమ్మిది లక్షల అరవై ఒక్క వెయ్యి చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుత పెంపుతో ఆ ఉద్యోగికి తొమ్మిది పాయింట్ ఆరు లక్షల అదనపు లాభం.